యూజ్ చేస్తున్నారు కానీ పూర్వం రోజుల్లో ఇదే వాడేవారండి. మీరు చూడండి, చెక్క బీరువాల్లో పెరుగు అవి తోడు పెట్టుకునేవారు.
చెక్క బీరువా, ఉయ్యాల, చలివిడి గరిట, వైరు బుట్టలు, నూనె తీసే గరాట, పచ్చడి జాడీలు, మూకిళ్ళు, ఇలా ప్రతి వస్తువులు ఇక్కడ ఉన్నాయండి. మీరు చూడ
మూకిడి చూసారా ఎంత బాగుందో చిన్నగా. జాడీల దగ్గరికి వెళ్తున్నామండి. పచ్చడి జాడీలు ఎంత చక్కగా ఉన్నాయో మీరు చూద్దరుగాని రండి. రోకలి చూడండి, దీంతో పసుపు దంచేవారు కదా, మీకు తెలుసు. మార్కెట్ నుంచి బయలుదేరిపోతున్నామండి. ఏలూరులో చిన్న మార్కెట్ అంటే చూసారు కదా, రోళ్ళు రోకళ్ళు అన్ని ఒక దగ్గరే లభిస్తాయి. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.